దుర్గమ్మ నామాన్ని జపించడం వలన ఎటువంటి కష్టాలు ఉండవని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. భయం కలిగితే చాలు అమ్మ అని పిలిస్తే చాలు వచ్చి రక్షించే తల్లి మన దుర్గమ్మ. శుక్రవారం నాడు మనం ఇలాగ దీపారాధన సాయంత్రం పూట చేసుకుంటే ఆ రాత్రి అమ్మ మన ఇంటికి వస్తుందని మన నమ్మకం. అన్ని అవతారాలతో మనకి దర్శనమిస్తుంది అమ్మ. అమ్మ పాదాల దగ్గర ఉన్న కుంకుమను మన బొట్టుగా పెట్టుకోవాలి, పిల్లలకు కూడా పెట్టాలి. అలా పెట్టడం వల్ల దుష్ట శక్తులు అనేవి మన ఇంట్లో రావు. అమ్మ గజ్జల శబ్దంతో మన ఇంట్లో తిరుగుతూ ఉంటుంది ఈ శుక్రవారం నాడు. ఆ దీపకాంతుల్లో అమ్మ నిజంగా మన ఇంట్లో మన పూజ గదిలో తిష్ట వేసుకుని కూర్చున్నట్టు అనిపిస్తుంది మనస్ఫూర్తిగా. అందరినీ రక్షించడానికి వచ్చింది మన లక్ష్మీ తల్లి. అన్ని అవతారాలలో ఆ తల్లి అనేది మనకి దర్శనమిస్తుంది. అమ్మ కళ్ళల్లో ఆ కాంతులు చూడండి ఎంత కలగా ఉన్నాయో. నిజంగా మన ఇంట్లో కూర్చుంది తల్లి అని మనకి అనిపిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా నా వీడియోని చూడండి. ఆ తల్లికి గంధం మాల అనేది మనం గంధంతో చుట్టూ ఇలాగ రాసుకొని బొట్లుగా కుంకుమ బొట్లతో పెట్టుకోవాలి అమ్మకి. అలాగా ఎంత కలగా ఉంటారో అమ్మ. మన నిజంగా మనం నమ్మకంతో నమ్మాలి అమ్మని, మనం మనస్ఫూర్తిగా నమ్మాలి అమ్మని. మనం మనస్ఫూర్తిగా తల్లికి నమ్ముకుంటే మనకి ఎటువంటి కష్టాలైనా సరే రానివ్వకుండా ఆ తల్లి మనకి చూస్తుంది. శుక్రవారం రోజున ఇలాగ దీపాలతో అమ్మని దీపాలని ఇలా చూపిస్తూ అమ్మకి హారతిని ఇచ్చుకోవాలి. మన ఇంట్లో అమ్మవారు అలానే ఉంటారు. ఆ తల్లి చిరునవ్వుతోనే మనకి ఎంతో మనశ్శాంతిగా మన ఇంట్లో ఉన్నట్టు, మనతో మాట్లాడినట్టు అమ్మ అనిపిస్తారు. తల్లి ఎంత మెరిసిపోతుందో, నిజంగా బంగారం అలాగ వేసుకొని ఉన్నట్టే కూర్చుంది తల్లి, అలా అయితే అనిపిస్తుంది. చూడండి అమ్మ నిజంగా ఎలా ఉన్నారు, ఎంత అందంగా ఉన్నారు. అలంకారం చేస్తే.